గ్రామ పంచాయతీకి సంబంధించి వార్డు మెంబర్లు ముప్పై వేలు డిపాజిట్ చేసుకోవాలి. ఈ బ్యాంక్ ఖాతా నుండే ప్రా మీరు ఎక్కడైనా ఖర్చుల లావాదేవీలు ఈ బ్యాంక్ ఈ బ్యాంక్ ఖాతా నుండే జరగాలి.
ట్రాన్సాక్షన్స్ లావాదేవీలు.
ఐదు వేల కంటే ఎక్కువ నగదు చెల్లింపులు ఎక్కడ చేయరాదు. ఐదు వేల కంటే ఎక్కువ నగదు చెల్లింపులు చేయాలనిపించినప్పుడు చెక్ ద్వారానో ఆన్లైన్ పేమెంట్ ద్వారానో చేయాలి. దానికి సంబంధించిన ఖర్చులు నలభై ఐదు రోజుల లోపు, ఎలక్షన్ అయిపోయాక నలభై ఐదు రోజుల లోపు గ్రామ పంచాయతీ కార్యాలయంలో సమర్పించవలసి ఉంటుంది. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చిన ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి సూచనల మేరకు, డిపిఓ గారి ఆధ్వర్యంలో ఈ ఎన్నికలు నిర్వహించబడుతున్నవి. కాబట్టి ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాము. నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు సాయంత్రం ఐదు గంటల వరకు స్వీకరించబడును. మూడవ తారీఖు నాడు స్క్రూ నామినేషన్ స్క్రూటినీ నిర్వహిస్తాము అదే ప్రదేశంలో. వ్యాలిడిటీ నామినేషన్స్ అనేది ఏంటంటే అభ్యర్థులు ఎవరి అయితే నామినేషన్లు కరెక్ట్గా ఉంటాయో వాళ్ళది ఐదు తర్వాత మూడవ తారీఖు నాడు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఒకవేళ నామినేషన్ల ప్రక్రియలో ఎవరి నామినేషన్ అయినా తిరస్కృ తిరస్కరించబడితే వాళ్ళు నాలుగు నాలుగు తారీఖు నాడు అప్పీల్ చేసుకోవచ్చు ఐదు గంటల లోపు. ఆ అప్పీల్ పైన ఐదో తారీఖు నాడు ఐదు గంటల లోపు ఐదు గంటల లోపు మీకు అది నామినేషన్ తిరస్కరిస్తామా ఆమోదిస్తామా అనే సమాచారం ఇవ్వబడుతుంది. ఆరవ తారీఖు నాడు ఎవరైనా అభ్యర్థులు విత్డ్రా చేసుకునే ఉంటే విరమణ ఏమంటారు అది ఉపసంహరణ చేసుకునే ఉంటే ఉపసంహరణ చేసుకోవచ్చు. ఆరవ తారీఖు నాడు మూడు గంటల వరకే ఉపసంహరణ టైం ఉంటుంది. దాని మూడు గంటల తర్వాత final publication of final contesting list మేము ప్రకటిస్తాము. పద్నాలుగు తారీఖు నాడు పోలింగ్ స్టార్ట్ అవుతుంది. ఎన్నికలు పద్నాలుగు తారీఖు నాడు జరుగుతాయి. కాబట్టి నిలబడే ప్రతి అభ్యర్థి, వార్డు మెంబర్ అయినా సరే, సర్పంచ్ అభ్యర్థి అయినా సరే, కొత్త బ్యాంక్ అకౌంట్ తీసుకొని దాంట్లో ఐదు వేల లోపే మన దగ్గర జనాభా ఉంది కాబట్టి సర్పంచ్ అభ్యర్థులు నూట లక్ష యాభై వేలు డిపాజిట్ చేసుకోవాలి అమౌంట్. సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సిరికొండ మండలంలో ఫేజ్ టూలో భాగంగా ముప్పై తారీఖు నుండి నామినేషన్లు స్వీకరించబడతాయి. నామినేషన్ల కొరకు ముప్పై గ్రామ పంచాయతీలు, రెండు వందల అరవై నాలుగు పోస్టులకి నామినేషన్లు స్వీకరించి ఎన్నికలు జరుపుతాము. ఎన్నికలు పద్నాలుగవ తారీఖున ఎన్నికలు నిర్వహిస్తారు నిర్వహిస్తాము. అలాగే ఈ నామినేషన్స్ ముప్పై తారీఖు నుండి క్లస్టర్ విలేజ్ల వారీగా నామినేషన్ స్వీకరిస్తాము. ఆ క్లస్టర్లు తొమ్మిది క్లస్టర్లుగా విభజించనైనది. ఆ క్లస్టర్లు చిమన్పల్లిలో చిమన్పల్లి, పందిమడుగు, దూప్యా తాండా, తాట్పల్లి తాట్పల్లి అనే ఈ నాలుగు గ్రామ పంచాయతీలు చిమన్పల్లిలో, తూంపల్లిలో తూంపల్లి, పాకాల, వర్జున్ తాండా, గోప్యానాయక్ తాండా ఈ గ్రామ పంచాయతీలే తూంపల్లిలో, కొండాపూర్, సర్పంచ్ తాండా, గోప్యా తాండా, మెట్టుమర్రి తాండా, ముషీర్ నగర్, గడ్డమీర్ తాండా ఈ గ్రామ పంచాయతీలు కొండాపూర్ గ్రామ పంచాయతీలో, గడ్కోల్, హుస్సేన్ నగర్ గ్రామ పంచాయతీలకు గడ్కోల్ గ్రామ పంచాయతీలో, సిరికొండ, మైలారం గ్రామ పంచాయతీలకు సిరికొండ గ్రామ పంచాయతీలో, న్యావనంది, నర్సింగ్పల్లి, కుర్దుల్పేట్, జగదాంబ తాండా గ్రామ పంచాయతీలకు న్యావనంది గ్రామ పంచాయతీలో, వాల్గోట్ కలాన్, సర్పల్లి తాండా, వాల్గోట్ కుర్దు, పోతునూరు గ్రామాలకు వాల్గోట్ కలాన్ గ్రామ పంచాయతీలో, కొండూరు, రామడుగు గ్రామాలకు కొండూరు గ్రామ పంచాయతీలో, రావుట్ల, జగ జగదాం జంగిలోడి తాండా గ్రామ పంచాయతీలకు రావుట్ల గ్రామ పంచాయతీలో, ఈ విధంగా ఈ తొమ్మిది ప్లేస్లలో ప్రదేశాలలో ఈ గ్రామ పంచాయతీలకు సంబంధించిన నామినేషన్లు వార్డు మెంబర్లది, సర్పంచ్ అభ్యర్థుల నామినేషన్లు స్వీకరించబడతాయి.
మీ మెసేజ్ ఉంచండి, నేను తర్వాత చూసి.
నామినేషన్లు ఉదయం పది గం పదిన్నర గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు.